Sir, welcome to Praja Chaitanyam sir. ఇవాళ ఏపీ రాష్ట్రం మొత్తం మీ తిరుపతి సెంట్రిక్ గా నడుస్తున్నట్టుంది.
నమస్తే అండి.
ఆ సెంట్రిక్ లో తిరుపతి లడ్డు ఏదైతే తిరుమల లడ్డు, వెంకటేశ్వర స్వామి గారి లడ్డు ఉందో దాని గురించి చర్చ చేస్తున్నారు సార్. అది అసలు ఎంతవరకు నిజం, ఏం జరిగింది గత 5 సంవత్సరాల్లో, ఇప్పుడు కొత్తగా దానికి ఆ లడ్డుకి మార్పులు చేర్పులు ఏం చేస్తున్నారు సార్?
తిరుమల తిరుపతి దేవస్థానంలో శ్రీవారి దర్శనం తర్వాత అత్యంత ప్రాధాన్యతమైంది, సెంటిమెంట్తో ముడిపడి ఉన్నది శ్రీవారి లడ్లు. కొన్ని సందర్భాల్లో దైవ దర్శనం సాధ్యం కానప్పుడు భక్తులు లడ్లే దర్శనంగా తీసుకొని ఇంటికి వెళ్ళే అవకాశం ఉంటుంది. దర్శనం పై ప్రతి ఒక్కరు కూడా, ముఖ్యంగా గ్రామాల నుంచి వచ్చేవాళ్ళు ఖచ్చితంగా 10 లడ్లు 20 లడ్లు తీసుకెళ్లి తమ గ్రామంలో ప్రతి ఇంటికి ఇచ్చే అలవాటు ఉంటుంది. ఆ రకంగా శ్రీవారి దర్శనం తర్వాత అత్యంత విలువైనదిగా, ప్రాధాన్యత కలిగిందిగా, సెంటిమెంట్తో ఉన్నది లడ్లకు సంబంధించి. లడ్లకు సంబంధించిన విషయాల్లో నాణ్యతా ప్రమాణాల్లో కానీ, లేదా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాటలకు సంబంధించి కానీ ఏదైనా చేసేటప్పుడు చాలా అథెంటిక్ సమాచారంతో రావాల్సిన అవసరం ఉంది. ఏదైనా ఒక పొరపాటు జరుగుంటే దానిపైన కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు లడ్లకు సంబంధించి కొన్ని ప్రధానంగా కొన్ని జంతువుల కొవ్వు నుంచి తీసుకున్నటువంటి నూనెతో లడ్లు చేశారన్న భావన బయటకు కనిపిస్తా ఉంది. ఆయన బహిరంగ విమర్శించాడు. ఇది చాలా తీవ్రమైన ఆరోపణ. బస్ చంద్రబాబు నాయుడు గారికి విజిలెన్స్ రిపోర్ట్లు ఉందా, లేకపోతే వారి సొంతంగా ఏదైనా సమాచారం ఉందా తెలియదు. కానీ చంద్రబాబు గారు ఈ ప్రకటన చేసి ఉండకుండా ఉంటే బాగుంటుందని నాకు అనిపిస్తుంది. నా పాయింట్ ఏంటంటే, ఫస్ట్ పాయింట్, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కొండపైన ప్రక్షాళన ప్రారంభించామని చెప్పారు. దానికి ఎటువంటి అభ్యంతరం లేదు. ఏదైనా తప్పులుంటే సరిదిద్దాల్సిందే. ఇప్పుడు లడ్లూకి సంబంధించి ఏదైనా వచ్చినప్పుడు విచారణకు ఆదేశించాలి. వారికి సమాచారం ఉంటే ఇంటెలిజెన్సీ ద్వారా కావచ్చు, లేక సొంతంగా సమాచారం ఉంటే ఖచ్చితంగా ఆదేశించి వాళ్ళపైన కఠినమైన చర్యలు తీసుకోవాలి, ఆ అధికారులు కానీ వారిపైన. అలా కాకుండా ఇంకా సమాచారం ఈ విచారణతో జోసుకు వెళ్లకుండా నేరుగా అలిగేషన్ చేసేస్తే భక్తులు చాలా తీవ్రమైన కలత చెందే అవకాశం ఉంది. ఇది రాజకీయ విమర్శలుగా మారిపోయి రేపు తేలకపోతే ముఖ్యమంత్రి స్థాయిలో మాట్లాడాల్సింది కాదు కదా అనే అభిప్రాయం వస్తుంది. ముఖ్యమంత్రి గారికి సమాచారం ఉంటే కఠినమైన తీసుకోవాలని కూడా డిమాండ్ చేస్తాం లోకల్ వ్యక్తిగా కూడా. కానీ ఇట్లాంటి ఆరోపణలు, తీవ్ర ఆరోపణలు విచారణ జరిపి నిరూపించే లోపల ముఖ్యమంత్రి స్థాయిలో మాట్లాడకుండా ఉంటే బాగుంటుంది, మొదటి అంశం. రెండో అంశం ఏంటంటే, కల్తీ జరగడం వేరు, జంతువులకు సంబంధించిన కొవ్వు నుంచి తీసుకున్న నూనె వాడారనేది వేరు. కల్తీ జరగడాన్ని మనం సమాజంలో ఉన్న బలహీనతతో చూసుకోవచ్చు, దానికి కఠినమైన చర్యలతో సిస్టంతో ఆపేయవచ్చు. కానీ జంతువులు అనేది చాలా తీవ్రమైన ఆరోపణ. నా పాయింట్ ఏంటంటే, నేను కూడా తిరుపతిలోనే ఉంటాను కాబట్టి నెయ్యి వాసన వేరు, ఈ జంతువులకు సంబంధించిన నూనె వాసన వేరు. రోజుకి లక్షల మంది, దాదాపు 60-70 వేల మంది భక్తులు వస్తారు. దాదాపు 2-3 లక్షల మంది లడ్లు తీసుకెళ్తుంటారు. మనకు శ్రీవారి టెంపుల్ ఆ పక్కన పోర్టు ఉంటుంది, ఆ పక్కన ఎక్కడ పోయినా నెయ్యి వాసన తప్ప ఏమి రాదు. ఇట్లాంటిది ఏదైనా నూనె వాడితే ఖచ్చితంగా చాలా సీరియస్గా స్మెల్లో మార్పు వచ్చేస్తుంది. కాబట్టి ఆ జరుగుంటుందా అన్న అనుమానం నాకు ఇప్పటికీ ఉంది.
బట్ ముఖ్యమంత్రి స్థాయిలో మాట్లాడాడు కాబట్టి ఆయనకి ఏ సమాచారం ఉందో తెలియదు. ఆయన దీనిపైన విచారణ జరపాలని నేను డిమాండ్ చేస్తాను. ఖచ్చితంగా తీవ్రమైన కఠినమైన విచారణ జరిపి మంచి చెడ్డలు తేల్చాలి, ఎవరు తప్పైనా చర్యలు తీసుకోవాలి. బట్ ఇది వేక్ ఆరోపణ, జగన్మోహన్ రెడ్డి పైన జనరల్ గా చేసే ఆరోపణ అని మాట్లాడితే మాత్రం అది ముఖ్యమంత్రి గారికి అది మంచిది కాదు. వెంటనే ముఖ్యమంత్రి గారు దీనిపైన పెద్ద స్థాయిలో విచారణ ఆదేశించి మంచి చెడ్డలు తేల్చి ప్రజలకి భక్తులకి ఒక భరోసా కల్పించే పద్ధతిలో వ్యవహరించాలని మాత్రం నేను డిమాండ్ చేస్తాను.
సార్, మీరు ఈ 5 సంవత్సరాల్లో చాలా సార్లు తిరుమలకి వెళ్ళి ఉన్నారు. ఏమన్నా మీరు నిజంగా అట్లాంటి మార్పులు ఏమైనా చూసారా, లేకపోతే ఏమన్నా మీకు లడ్డు తినుంటారు కాబట్టి టేస్ట్ ఏమైనా మారిందా సార్?
బేసిక్గా నేను కాదు, మీరు కాదు, అసలు ఈ 5 ఏళ్ల కాలంలో లడ్లు సైజ్ తగ్గిందని కానీ, లేదా నాణ్యతలో నిల్వ ఉంచడం తేడా, ఇట్లాంటివి విమర్శలు అప్పుడప్పుడు వచ్చినాయి. అది కూడా చాలా వేగంగా వచ్చినాయి, తర్వాత వాళ్ళు ఖండించారు. నేనే కాదు, మీరే కాదు, చంద్రబాబు నాయుడు గారు కూడా ఆరోపించలేదు. ఏది ఈ 5 ఏళ్ల ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చాలా మైన్యూట్ అంశాలపైన మాట్లాడిన చంద్రబాబు నాయుడు గారు ఈ 5 ఏళ్ల కాలంలో ఏ రోజైనా తిరుమలలో లడ్లు ఇట్లాంటివి వస్తున్నాయి అంటే చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు ముఖ్యమంత్రి కావచ్చు, గతంలో కూడా ఆయన ప్రతిపక్ష నాయకుడిగా మాజీ ముఖ్యమంత్రి, ఆయన సమాచారం చాలా సీరియస్ గా ఉంటుంది. jagan గారి తర్వాత ఆ మాట కోసం ఆయన సమానంగా సమాచారం ఎప్పటికప్పుడు ఆయన ఉంటుంది. ఆ 5 ఏళ్ళు కూడా మాట్లాడలేదు కదా, తెలుగుదేశం కూడా మాట్లాడలేదు కదా అనేది అనుమానాన్ని తావిస్తుంది. ఒకవేళ నిజమైనా కూడా విచారణ జరిపి బయట పెట్టి ఇది జరిగింది, వీళ్ళు దోషులు అని చెప్పుకుంటే బాగుంటుంది. అట్లా కాకుండా ఒక ఆరోపణ చేసేస్తే మంచిది కాదు. ఒకవేళ జరుగున్నా కూడా చంద్రబాబు గారి సమాచారం ప్రకారం ఒక సిఐడి లాంటి విచారణ జరిపి వీళ్ళు ఇట్లా జరిగింది, ఎక్స్ అధికారి సమ్ why అధికారి దీనికి బాధ్యుడు, వీళ్ళు కాంట్రాక్టరు, వీళ్ళపైన కఠినమైన చర్యలు తీసుకుంటాం పబ్లిక్ గా చేసుకుంటే బాగుంటుంది. అలా కాకుండా వేక్ ఆరోపణ చేసేస్తే ఇబ్బంది వస్తుంది. ఇప్పటికైనా చంద్రబాబు గారు విచారణ జరపని అనుకుంటున్నారు.
మరొక అంశంలోకి వెళ్తే కనుక నిన్న కేంద్ర ప్రభుత్వం జమిలీ ఎలక్షన్స్ పెట్టాలి అనే ఆలోచనలో ఉన్నట్టు అనిపిస్తుంది. అది ఎంతవరకు జరిగే అవకాశం ఉంది? అది అసలు జరిగే ఛాన్స్ ఉందా సార్? ఎందుకంటే నేను చిదంబరం గారు అసలు ఇది జరిగే అవకాశం లేదు అని చెప్పి కూడా వ్యాఖ్యలు చేశారు. దానికి ఆయన దీన్ని ఎట్లా చూడగలుగుతారు సార్?
భారతీయ జనతా పార్టీ తన ప్రాధాన్యత అంశాల్లో జమిలీ ఎన్నికలు కూడా ఒకటి. దేశవ్యాప్తంగా ఒకేసారి ఎన్నికలు జరగాలని. కానీ కొన్ని సాంకేతిక పరమైన ఇబ్బందులు ఉన్నాయి, రాజకీయ పరమైన ఇబ్బందులు ఉన్నాయి. సాంకేతికపరమైన ఇబ్బందులు ఏంటంటే దీన్ని చట్టం చేయాలంటే పార్లమెంట్లో 2/3 మెజారిటీ రావాలి, మెజారిటీ రాష్ట్రాలు యాక్సెప్ట్ చేయాలి, ఇవి వస్తాయి. రెండోది, భారతదేశంలో 2 జాతీయ పార్టీలు కాదు, ప్రాంతీయ పార్టీల సమూహాలు. ఇప్పుడు ఉదాహరణకు ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది. ఏదైనా తేడా వచ్చి వాళ్ళు చీలిక వచ్చింది అనుకుందాం, మధ్యలో ఏం చేయాలి రాష్ట్ర ప్రభుత్వాన్ని? ఏకాభిప్రాయం మళ్ళీ ఎలక్షన్ పోవాలి, లేదా రాష్ట్రపతి పాలన పెట్టాలి. సాధ్యమా? ఇట్లాంటి కొన్ని క్వశ్చన్స్కి ఇవి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ ఉన్నాయి కాబట్టి జమిలీ ఎన్నికలు టెక్నికల్ గా కానీ రాజకీయంగా కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి. దాన్ని ఎట్టా అధిగమిస్తుంది బీజేపీ అనేది చూడాలి. బట్ బీజేపీ మాత్రం ఈ విషయం పట్ల చాలా సీరియస్ గా ఉంది. మొన్న జరిగిన కేబినెట్ దీన్ని చూసినప్పుడు ఈ దఫా మాత్రం ఖచ్చితంగా ప్రయత్నం చేస్తారనే అంచనా నాకైతే ఉంది. బహుశా 28లో ఉంటుందా, 27, 29లో మామూలుగా ఎలక్షన్స్ రావాలి, నేషనల్ ఎలక్షన్స్. అందుకు ముందే వస్తాయనేది మాత్రం క్లియర్గా అర్థం అవుతుంది. ఎన్నికలు రావాలంటే మళ్ళీ అప్పుడు లేకపోతే కుదరదు. ఉదాహరణకు ఆంధ్రప్రదేశ్ ఇవన్నీ ఓకే, ఇప్పుడు తమిళనాడు 2 ఏళ్ళు ఎలక్షన్స్ వస్తాయి, ఉత్తరప్రదేశ్లో ఉంది 3 ఏళ్ళు ఎలక్షన్, మహారాష్ట్రలో ఒక వస్తాయి, బీహార్లో వస్తాయి. కాబట్టి తర్వాత ఎలక్షన్ జరిగి మళ్ళీ 2 ఏళ్ళు జరపలేరు కదా. కాబట్టి ఏదైనా ఒక టైం తీసుకొని ఉత్తరప్రదేశ్ ఎన్నికల్లో అట్లాంటి దశలో జమిలీ ఎన్నికలకు పోయే అవకాశాలు ఉన్నాయి. ఖచ్చితంగా జమిలీ ఎన్నికలు కోసం బీజేపీ ఏదైనా అనూహ్య పరిణామాలు జరిగితే తప్ప జమిలీ ఎన్నికలు అనేది ఆగదని అనిపిస్తుంది. ఈ సాంకేతిక అంశాలను బీజేపీ ఎట్లా అధిగమిస్తుందో అనేది చూడాల్సి ఉంది. కానీ ఈ టర్మ్ కేంద్రంలో ప్రభుత్వం 5 ఏళ్ళు ఉండేదానికన్నా అంతకుముందు ఎలక్షన్స్ వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ 24లో జరిగిన ఎన్నికల రాష్ట్రాలు కూడా, ఏపీ లాంటి రాష్ట్రాలు కూడా కొంత ముందస్తు పోయే పరిస్థితులు అయితే ఖచ్చితంగా వస్తాయి.
సార్, ముందస్తు ఎన్నికలు వస్తే జగన్మోహన్ రెడ్డికి ఎలాంటి లాభాలు ఉన్నాయి, ఎలాంటి నష్టాలు ఉన్నాయి సార్? పార్టీ అంటే రీవ్యాంప్ చేస్తున్నారు కదా, దాన్ని ఎట్లా చూసుకోవచ్చు? అది పాజిటివ్నెస్లో చూసుకోవచ్చా, లేకపోతే నెగిటివ్ అవుతుందా? లేకపోతే చంద్రబాబు నాయుడు గారు నాకు ఈ 3 సంవత్సరాలు ఇచ్చారు అవకాశం, నాకు ఇంకొక అవకాశం ఇయ్యి అని అడిగే అవకాశం ఉందంటారా ప్రజలు?
ఆయన ఏమంటారు, ఈయనేమంటారు, అసలు జమిలీ ఎన్నికలు రావాలి, ఎప్పుడు వస్తుందో చూడాలి. కానీ వైసీపీ శ్రేణులు చాలా హ్యాపీగా ఉంది అంతవరకు వాస్తవం. ఎందుకంటే ఈ జమిలీ ఎన్నికలు అనగానే వైసీపీ సోషల్ మీడియాలో అంటే వైసీపీని అభిమానించే వాళ్ళు చాలా ఉత్సాహంగా పోస్టులు పెట్టుకుంటున్నారు, వచ్చేస్తాయి వచ్చా అంటే ఓడిపోయినారు, 5 ఏళ్ళు ఉండాలి ప్రతిపక్షంలో, 5 ఏళ్ళు వాళ్ళు అధికారంలో ఉంటారు. 1 year 2 years ఒక ముందుకు వచ్చిన ఆ మేరకు ముందే ఎలక్షన్ పోతే బాగుంటుంది కదా, మళ్ళీ గెలుస్తాయి ఏ పార్టీకైనా మళ్ళీ గెలుస్తామని నమ్మకం ఉంటుంది. పైపించి ఇప్పుడు అష్యూరెన్స్ 6 హామీలు ఇవన్నీ కూడా సరిగ్గా చేయలేదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి పట్ల సాపకరణ వస్తుంది కదా. సహజంగా ఇవన్నీ అప్పటికే ఆ ఘోర పరాజయంలోనే 40% ఓట్లు వచ్చాయి, ఇంక 7% ఓట్లు అటు ఇటు అయిపోతే పరిస్థితి మారిపోతుంది. కాబట్టి దాని పెద్ద సమస్య కాదు అనుకొని మాకు కొంత టైం ఇప్పుడు 5 ఏళ్ళు ప్రతిపక్షంలో కూర్చోవడానికి, ఇప్పుడు ఉదాహరణకు 2027లో ఎలక్షన్ వచ్చింది అనుకున్నాం, 3 ఏళ్ళ తర్వాత 2 ఏళ్ళకి ఎలక్షన్ వాతావరణం వచ్చేస్తుంది కదా. అంటే ఇంక 2 ఏళ్ళు అనేది ఈజీ కదా, 5 ఏళ్ళు ప్రతిపక్షంలో ఉండడానికన్నా 2 ఏళ్ళు ప్రతిపక్షంలో ఉండడం ఈజీ. పార్టీ శ్రేణులు కూడా మళ్ళీ ఉత్సాహపడతారు. అంటే ఈ జమిలీ ఎన్నికల వార్తలు వైసీపీ శ్రేణుల్లో మాత్రం కొత్త జోష్ని తెచ్చినాయి. వాళ్ళు అనుకున్నట్టు జరిగితే మాత్రం వైసీపీ మాత్రం హ్యాపీగా ఉంటుంది. గెలుస్తారు, ఎవరు గెలుస్తారు ఎవరు ఓడతారు 29 ఎలక్షన్ తర్వాత జరిగే ఎన్నికల్లో ప్రజలు నిర్ణయిస్తారు. తెలుగుదేశం కన్నా జమిలీ ఎన్నికలు వస్తే మాత్రం సంతోషించే పార్టీలో తెలుగు వైసీపీ ముందుండే అవకాశం ఉంది. తెలుగుదేశం పార్టీకి ఇబ్బంది ఏంటంటే 5 ఏళ్ళు కంప్లీట్గా పరిపాలిస్తే మనం చెప్పదలుచుకున్న విషయాన్ని ఏం చేయదలుచుకున్న చేసి ఇది మేము చేసామని ఎలా ఉంటుంది. అది 3 ఏళ్ళు వచ్చింది అనుకోండి, మాకు టైం లేదు అంటే పెద్ద ప్రజలకి అది పోదు. కంప్లీట్ టర్మ్ ఉంటే మనం చేయదలుచుకున్నంత చేసేసి పోదామనే ఆలోచనతో తెలుగుదేశం ఎమ్మెల్యే ఎన్నికలు అంటూ వస్తే తెలుగుదేశానికన్నా వైసీపీ సంతోషం.
సార్ అట్లాగే చూసే కనుక 100 రోజులు కంప్లీట్ అయింది సార్. ఏంటి అసలు 100 రోజుల పరిపాలన, చంద్రబాబు నాయుడు గారి పరిపాలన 100 రోజులు ఎన్ని మార్క్స్ వేస్తారు సార్?
అంటే మార్కుల కన్నా 100 రోజుల పరిపాలన ద్వారా ఒక ప్రభుత్వాన్ని నిర్ణయించలేము. 100 రోజులు అనేది చాలా షార్ట్ పీరియడ్. కానీ ప్రభుత్వ గమనం, ప్రభుత్వ ఆలోచనలు మాత్రం మనం అర్థమవుతాయి. చంద్రబాబు నాయుడు గారు భారీ మెజారిటీ విజయం సాధించిన తర్వాత కొన్ని విషయాల్లో సానుకూల అంశాలు ఉన్నాయి. ఉదాహరణకు సూపర్ 6 లో భాగంగా సామాజిక పెన్షన్స్ ను పద్ధతిగా ఇస్తున్నారు. రేపేం చేస్తారో పక్కన పెడితే ఈ రోజు వరకు పద్ధతిగా ఇస్తున్నారు. అదేవిధంగా అడ్మినిస్ట్రేషన్ అద్భుతాలు ఏం జరిగినా జరగకపోయినా ఒక్కొక్కరి మోడల్ ఎట్లా ఉంటుందని ప్రజలు కొంచెం నడుస్తుంది అడ్మినిస్ట్రేషన్. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు కూడా ఇండోర్ ఎక్కువ ఉంటారు, ఇన్ కెమెరా ఎక్కువ ఉంటారు. చంద్రబాబు గారు క్యాబినెట్, ఆ తర్వాత ప్రెస్ మీట్లు, ఆయన కూడా రెగ్యులర్ గా ప్రస్తుత యాక్సెస్ అవడం వల్ల ప్రభుత్వం నడుస్తా ఉందనే భావన అయితే కలిగింది. రెండోది, ప్రజలకి పార్టీ శ్రేణులకు చంద్రబాబు గారు అందుబాటులో ఉన్నారు, బాగుందనే మెసేజ్ వెళ్ళింది. ఇట్లాంటి ఒక సానుకూల అంశాలు ఈ ప్రభుత్వంలో ఉన్నాయి. కానీ ప్రజల్లోకి వెళ్తే ఈ ప్రభుత్వం పట్ల ఒక రకమైనటువంటి నెగిటివ్ అంటే ప్రభుత్వం మంచిది కాదు అనేది అప్పుడే రాదు. కానీ ఇందుకైనా ఈ ప్రభుత్వాన్ని ఎన్నుకున్నదనే భావన కొన్ని పట్ల కనపడ్డాయి. జగన్మోహన్ రెడ్డి యొక్క jagan నామస్మరణ ఎక్కువైపోయి చంద్రబాబు గారి మార్కు కనపడట్లేదు. ఈ ప్రభుత్వం నాకు కనపడింది 100 రోజుల్లో jagan నామస్మరణ ఎక్కువైపోయింది, చంద్రబాబు గారి మార్కు కనపడలేదు. ఏదైనా సరే 100 రోజుల్లో ఏదో చేస్తున్నాడు అనే అభిప్రాయం కలగాలి, ఏమి చేయట్లేదనే అభిప్రాయం దీనికి కారణం ఏంటంటే, గెలిచిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు పరిపాలనలో చూపాల్సిన ముద్ర ఏంటంటే ఇది jagan చంద్రబాబు మార్క్ అని. కానీ వాళ్ళకి అనుకూల మీడియా కావచ్చు, చంద్రబాబు గారి శ్వేతపత్రాల ద్వారా పదే పదే ప్రతిరోజు జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడం ద్వారా ఇది ఎక్కువైపోయి చంద్రబాబు గారి మార్క్ కనపడలేదు. ఇది ఒక ఆ పార్టీకి అంత మంచిది కాదు. రెండో అంశం ఏంటంటే రెడ్ బుక్ సూపర్ 6. ఇక్కడ ప్రజలు తెలుగుదేశం పార్టీ అనొచ్చు, మేము ఎలక్షన్లో చెప్పాము, అదుపు తప్పిన అధికారులు, నిబంధనలకు వ్యతిరేకంగా పనిచేసిన అధికారులు, దుర్మార్గంగా వ్యవహరించిన వారిపైన కఠినమైన చర్యలు తీసుకుంటామని ఎలక్షన్లో చెప్పాము, అదే రెడ్ బుక్ అనడం నేను తప్పట్ను. కానీ ప్రజలు రెడ్ బుక్ చూసి ఓటేయలేదు, సూపర్ 6 చూసి ఓట్లేశారు. కాబట్టి సూపర్ 6 అమలు చేస్తూ రెడ్ బుక్ వైపు వెళితే ఒక రకంగా ఉంటుంది. ఆ సూపర్ 6ని రెడ్ బుక్ డామినేట్, అది రాంగ్ స్పీడ్ వెళ్ళిపోతుంది. కాబట్టి ఇది ఒకటి అంశం. రెండో అంశం ఏంటంటే, కొన్ని సూపర్ 6లో 5 అమలు చేశారు, మిగతా 5 అమలు లేదు. పోనీ ఇంకొక జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి 4 ఏళ్ళు ఇచ్చినారు, లేదా ఇంకొక 3 నెలలకు కూడా నిధులు వచ్చినాయి కదా, ఇట్లాంటివి ఉన్నాయి. ఇది నిజమే కావచ్చు. ఎప్పుడు కూడా ఆన్ గోయింగ్ ప్రాజెక్ట్ కంటిన్యూ కావాలి. కొత్తవి లేట్ అయినా ప్రజలు అర్థం చేసుకుంటారు. ఇప్పుడు అమ్మఒడి ఆన్ గోయింగ్, రైతు భరోసా ఆన్ గోయింగ్, సామాజిక పెన్షన్స్ ఆన్ గోయింగ్, అంటే వీటి వరకు కంటిన్యూ చేస్తాం. మిగతా వాటిని మనం ఏదైనా మాట్లాడితే అర్థం ఉంటుంది తప్ప ఇందుకు భిన్నంగా వ్యవహరిస్తే మాత్రం రాంగ్ మెసేజ్. కాబట్టి రెడ్ బుక్ కాకుండా సూపర్ 6 డామినేట్ చేస్తేనే ఈ ప్రభుత్వానికి మంచిది. సూపర్ 6 ని రెడ్ బుక్ డామినేట్ చేస్తున్నట్టుగా ఒక వాతావరణం వచ్చింది. ఇది అధికారంలో ఉన్న వాళ్ళకి అంత మంచిది కాదు.
Right sir, thanks for the updates and thanks for joining us.